Welcome to our channel. ఈ నెల పదకొండవ తేదీన shanitrayodashi. ఈసారి వచ్చే shanitrayodashi అతి శక్తివంతమైనది. శనివారం త్రయోదశి తిథి కలిసి వస్తే దాన్ని శని త్రయోదశిగా చెప్తారు. ఈ యొక్క shanitrayodashi రోజున గ్రహాల్లో జరిగే కొన్ని మార్పుల వల్ల ఈ రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఇది ఒక అద్భుత సమయము. శనివారం త్రయోదశి తిథి వస్తే దాన్ని అద్భుతమైన యోగంగా చెప్తారు. ఈ యొక్క shanitrayodashi నాడు కలిసి వస్తున్న రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ఇబ్బడిముబ్బడిగా ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభించడం అవకాశం ఉంది. శీఘ్ర పురోగతి ఉంటుంది. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. అనారోగ్యాలకు సరైన వైద్య చికిత్స లభిస్తుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. వృత్తి వ్యాపారాల్లో పోటీదారులు ప్రత్యర్థులు మీపై విజయం సాధిస్తారు. వ్యక్తిగత సమస్యల నుంచి విముక్తి పొందుతారు. వృషభ రాశి వారికి దశమ స్థానంలో రవిశనుల యుతి వల్ల సీనియర్లను కాదని పదోన్నతి పొందడం జరుగుతుంది. అధికారులతో సామరస్యం పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఆశించిన ఉద్యోగం లభిస్తుంది. ఇష్టమైన ప్రాంతాలకు స్థానచలన సూచనలు ఉన్నాయి. ఆస్తిపాస్తులు సమకూరుతాయి. పితృసౌఖ్యం లభిస్తుంది. విదేశీయానానికి సంబంధించిన సమస్యలు, ఆటంకాలు తొలగిపోతాయి. మిథున రాశి వారికి భాగ్యస్థానంలో రవి శని యుతి జరుగుతూ ఉన్నందువల్ల విదేశీ అవకాశాలు ఉంటాయి. విదేశీయానానికి ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగులకు, నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. పెళ్లి ప్రయత్నాల్లో కూడా విదేశీ సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. తండ్రి నుంచి అనేక విధాలుగా సహాయ సహకారాలు లభిస్తాయి. ఆస్తి వివాదాలు అనుకూలంగా ఉంటాయి. కన్యరాశి వారికి కూడా అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారంలో డిమాండ్ పెరుగుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. వివాదాల కేసులు అనుకూలంగా ఉంటాయి. అనారోగ్యం నుంచి బయటపడతారు. తులారాశి వారికి కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో సంబంధతకు శక్తి సామర్థ్యాలకు ఆశించిన గుర్తింపు వస్తుంది. జీతభత్యాల హోదా పెరిగే అవకాశం ఉంది. పిల్లలు బాగా వృద్ధులకు వస్తారు. ధన విజయాలు సాధిస్తారు. సంతాన ప్రాప్తి అవకాశాలు ఉన్నాయి. ధనుసు రాశి వారికి కూడా అనేక విధాలుగా పురోగతి ఉంటుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.